సౌందర్యలహరిలోని అరవయవ శ్లోకము సరస్వతి కటాక్షము సర్వశాస్త్ర జ్ఞానము సిద్ధిస్తుంది ఈ శ్లోక పారాయణం వల్ల. ఈ విషయాన్ని వీడియోలో భావంతో సహా వివరిస్తున్నాను.
సౌందర్యలహరి అరవయవ శ్లోకం. సరస్వత్యాః సూక్తీః అమృతలహరీ కౌశలహరీః పిబంత్యా శర్వాణి శ్రవణచులుకాభ్యాం అవిరళం చమత్కార శ్లాఘా చలిత శిరస కుండలగణో ఝణత్కారైస్తారైః ప్రతివచనమాచష్ట ఇవతే.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలహరిలోని అరవయవ శ్లోకం యొక్క భావము, ఈ శ్లోకం పారాయణ చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటనే దాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం వల్ల సరస్వతి కటాక్ష జ్ఞానసిద్ధి, సకల సర్వ శాస్త్రాల యొక్క జ్ఞానం లభిస్తుంది. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని పరిశీలిస్తే, ఓ శర్వాణి, అమృత ప్రవాహ మాధుర్యములైన చమత్కారములైన మాటలు చేత నిన్ను లోకులు కీర్తిస్తుంటే, నీవు ఆనందంతో తల ఊపుతుంటే నీ కర్ణాభరణములు బహుళంగా మ్రోగి అందంగా కదులుచున్నవి. అలా కదిలేటప్పుడు కలిగే గణగణకారముల భక్తులకు ప్రతి వచనమిస్తున్నట్లుగా, ప్రతి వాక్యాన్ని వివరిస్తున్నట్టుగా ధ్వనిస్తున్నాయి. సరస్వతీదేవి సూక్తులకు కూడా నీ చెవికమ్మల శబ్దాలే జవాబులు ఇస్తున్నాయి. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభు అనే లలితానామంలోని లలితా సహస్రనామంలోని దేవి చెక్కిళ్లపై ప్రతిఫలించే తాటంకాలు వర్ణించబడ్డాయి. పద్మరాగ మాణిక్యాలు నిర్మలముగా నుండి అద్దం వలె ప్రతిబింబ గ్రహణముగా చేస్తాయి. అందుకు పరమశివుని ప్రతిబింబము ప్రతిఫలిస్తున్నది. ఇలాంటి అద్దం వల్లే ప్రతిబింబించిన మాణిక్యాలలో పరమశివుని యొక్క ప్రతిబింబం కనిపిస్తుందట అమ్మవారికి. దేవీ చెక్కీళ్ళు కాంతి చేత స్నిగ్ధత్వం చేత శ్రేష్టములై ఉన్నవి. యవ్వనంలో చెక్ చెక్కిన అరుణ వర్ణముగా నుండుట సౌందర్యమునకు పరాకాష్ఠ. అటువంటి దేవీ చెక్కిళ్లపై శంభుని ముఖ పద్మము సూర్యచంద్రులను బోలిన తాటంకములు ప్రతిబింబిస్తూ ఉన్నాయి. ఈ దీనికి తంత్రం ఏంటంటే, ఈ యంత్రమును బంగారు రేఖపై వ్రాసి నలభై ఐదు రోజులు భక్తి శ్రద్ధలతో పూజించి పై శ్లోకమును ప్రతిదినము సహస్ర పర్యాయంలో పఠించి దీక్షగా సరస్వతీదేవిని ఆరాధించాలి.
ఈ యంత్రాన్ని బంగారు రేఖపై వ్రాసి నలభై ఐదు రోజులు భక్తి శ్రద్ధలతో పూజించి నా పై శ్లోకంను ప్రతిదినము సహస్ర పర్యాయంలో పఠించ దీక్షగా సరస్వతి దేవిని ఆరాధించాలి. ఇలా చేయడం వల్ల సర్వజ్ఞానం, శాస్త్రముల యొక్క జ్ఞానం లభిస్తుంది. అలాగే సరస్వతి కటాక్షం కూడా లభిస్తుంది కాళిదాసుకు లభించినట్లుగా. పటి దీక్షగా నైవేద్యం పాలతో బియ్యం పాయసము, తేనె నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని భక్తుడు స్వీకరించాలి. ఆరాధన చేసిన వ్యక్తి ఫలితంగా సాధకుడు సకల విద్యలు పొందగలుగుతాడు. సరస్వతి కటాక్షం జ్ఞానం సిద్ధిస్తుంది. మంత్రశాస్త్రంలో మధుమతి మంత్రం విద్యాసిద్ధికి చెప్పబడింది. దేవి కుమారికను ధ్యానం చేస్తూ కుమారికను ధ్యానం చేస్తూ మధుమతి యంత్రమును పూజించాలి. యాభై లక్షల పర్యాయములు ఆ మంత్రమును జపించి సాధకునికి విద్యలన్నీ సిద్ధిస్తాయి. విద్యలతో పాటు సమస్త భోగాలు కలిగించే ఈ మధుమతి యంత్రము చాలా మహిమ కలది. వృక్షాలతో లతలతో కూడిన కైలాస పర్వతంపై బంగారు సింహాసనంపై విరాజితమైన దేవి తన చేతులతో నాగలత నీలి కవలము ధరించి ఉండే మధుమతీ దేవిని దేవ దేవాంగనలు నాగపత్నులు సేవిస్తూ ఉంటారు. అటువంటి దేవిని మంత్ర తంత్ర హోమాలతో పూజించిన వారు విద్యల్లో శ్రేష్ఠులై యశస్సు పొందుతారు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.